Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ రోజు మన వీడియో తొలి క్రైస్తవ ఋషి మత సాక్షి అయినటువంటి Punitha Vana Chinnappa గారి యొక్క జీవితాన్ని ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వన పౌలు గారినే వన చిన్నప్ప అని పిలుస్తూ ఉంటారు. ఈయన ఈజిప్ట్ దేశంలో తెబోసు గ్రామంలో క్రీస్తు శకం రెండు వందల ఇరవై తొమ్మిదిలో జన్మించారు. వీరికి పదిహేను సంవత్సరాల వయసు రాగానే తల్లిదండ్రులిద్దరూ మరణించారు. అందువల్ల పౌలు గారు అనాదిగా మారిపోయారు. కానీ వారికి ఆస్తి పాస్తులు చాలా ఉండడంతో ఆయన పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు. ఎంత ఆస్తి పాస్తులున్నా, ఎంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నా కూడా ఆయన ఎప్పుడూ గర్వంగా ఉండేవారు కాదు. మంచి ఉత్తమ క్రైస్తవుడుగా ఆయన జీవిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో రోమ్ సామ్రాజ్యం చాలా దేశాలకు విస్తరించి ఉండేది. ఆనాటి రోమ్ చక్రవర్తి డేషియస్ క్రైస్తవులకు వ్యతిరేకంగా చాలా దౌర్జన్యాలు చేస్తూ ఉండేవాడు. గట్టి విశ్వాసులను, గురువులను చంపడం, అవమానించడమే పనిగా పెట్టుకునేవాడు. క్రైస్తవులు వారి యొక్క మతాన్ని విడిచిపెట్టాలని, లేకపోతే నేరస్తులుగా పరిగణింపబడతారు అని శాసనాలు జారీ చేశాడు. అందువల్ల క్రైస్తవ విశ్వాసులందరూ కూడా చల్లాచెదరైపోయారు. రహస్య ప్రదేశాలకు పారిపోయి రహస్య క్రైస్తవులుగానే జీవించడం మొదలుపెట్టారు. కానీ వారు క్రీస్తు ప్రభుని గాని క్రీస్తు ప్రభుపై ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అటువంటి కోవకు చెందిన వారే మన వన చిన్నప్ప గారు. అటువంటి భయంకరమైనటువంటి వేద హింసల పరిస్థితిలో కూడా వారి యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ఎక్కడో తెలియనటువంటి మారుమూల పల్లె ప్రాంతానికి పారిపోయారు చిన్నప్ప గారు. కానీ క్రైస్తవులకు వ్యతిరేకి అయినటువంటి చిన్నప్ప గారు బామ్మార్ది చిన్నప్ప గారి యొక్క విశ్వాసాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. దానితో చిన్నప్ప గారి యొక్క సమాచారాన్ని రాజభటలకు చేరవేశాడు. చిన్నప్ప గారు అది తట్టుకోలేక కట్టు బట్టలతో ఎవరూ లేనటువంటి అడవిలోనికి పారిపోయారు. అక్కడ ఎవరికి తెలియనంత దూరం, ఎవరికి అందనంత దూరం అడవి మధ్యలోనికి ఆయన వెళ్ళిపోయారు. దేవునిపై భారం వేసి తన ఆలన పాలన, విశ్వాస సంరక్షణ దేవుడే చూసుకుంటాడు అని దృఢంగా నమ్మి అడవి మధ్యలోనికి వెళ్ళిపోయారు. అలా ధైర్యంగా అడవి మధ్యలో ఉంటూ దేవుని స్మరించుకుంటూ తపస్సు చేయడం మొదలుపెట్టారు. అటువంటి భయంకరమైనటువంటి అడవిలో ఎటువంటి క్రూర మృగాల నుంచి గాని, సర్పాల నుంచి గాని, రాబందుల నుండి గాని చిన్నప్ప గారికి ఎటువంటి కీడు రాలేదు. ఏదో దేవుని యొక్క కనబడని కంచె చిన్నప్ప గారిని కాపాడుతూ వచ్చింది. దగ్గరలోనే ఒక తాటి చెట్టు ఉండేది. అది ప్రతిరోజు ఒక పండును కింద పడేస్తూ ఉండేది. మూడు విత్తనాలు ఉన్నటువంటి తాటి పండును ఆయన తృప్తిగా తిని త్రియేక దేవునికి స్తుతిస్తూ ఉండేవారు. అప్పుడప్పుడు ఆ చెట్టు రాల్చినటువంటి తాటి ఆకులనే ఆయన నడుముకు కట్టుకొని వారి యొక్క మానాన్ని కాపాడుకుంటూ ఉండేవారు. ఆ పక్కనే ప్రవహిస్తున్నటువంటి సెలయేటి తీయని నీటిని తాగి ఆయన దాహం తీర్చుకునేవారు. అక్కడే స్నానం చేసి శరీరాన్ని శుభ్రపరచుకుంటూ ఉండేవారు. ఇలా నెలలు సంవత్సరాలు అడవిలోనే గడిచిపోయాయి. తాటి చెట్టు మొండువారింది, పళ్ళు కాయడం మానేసింది. తన భుక్తి తన భక్తే చూసుకుంటుంది అనే ధైర్యంతో దేవునికి మొరపెట్టుకున్నారు చిన్నప్పగారు.
కమలాసనం వేసి కళ్ళు మూసుకొని తదేక దీక్షతో ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఇలా పగలంతా తపస్సు చేసి సాయంత్రం కళ్ళు తెరుస్తూ ఉండేవారు. అలా ఆయన కళ్ళు తెరిచిన తర్వాత ఆకలేస్తూ ఉండేది. దేవుని చిత్తం కోసం ఒకసారి పైకి చూడగా వారు కూర్చున్న చెట్టుపై ఒక నల్లని కాకి కనిపించింది. దాని నోటిలో ఒక అర్ధ రొట్టె కనిపించింది. చిన్నప్ప గారు రెప్ప వేసే లోపే ఆ కాకి ఆ రొట్టెను వారి చేతిలో పడేలా జారవిడిచింది. దైవ ప్రసాదం అని ఆ రొట్టెను ఆయన అందుకొని దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి ఆ రొట్టెను తిని ప్రాణాలు నిలుపుకున్నారు. అలా ప్రతిరోజు కాకి ఒక అర్ధ రొట్టెను తీసుకొచ్చి చిన్నప్ప గారికి అందిస్తూ ఉండేది. ఇంకా రాజ్య విషయానికి వస్తే చక్రవర్తి డేషియస్ మరణించాడని, వేద హింసలు కాస్త సద్దుమణిగాయని దైవ ప్రేరణ చిన్నప్ప గారికి సందేశమిచ్చింది. చిన్నప్ప గారు వెంటనే ప్రజల నివాసానికి వెళ్ళాలి అని అనుకున్నారు. కానీ ఇక్కడ ప్రశాంతంగా దేవుని స్తుతించడానికి సమయం దొరుకుతుందని దేవుడిచ్చే ఈ ఆహారాన్ని, నీటిని స్వీకరిస్తూ హాయిగా దేవునికి ప్రార్థన చేసుకోవచ్చు అనుకున్నారు. ప్రార్థన ప్రాయశ్చిత్తముతో దేవునికి వ్యతిరేకంగా చేయబడుతున్న అనేక అవమానాలు, మానభంగాలు, హింసలకు పరిహారంగా తను ప్రార్థన కొనసాగించాలి అని ఆశించారు. ఇలా వారికి తొంభై ఏళ్లు వయసు వచ్చేంత వరకు ఆ అడవిలో ఋషిగానే వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ అడవిలోనే ఉండిపోయారు. వన చిన్నప్ప గారి గురించి దేవుడు ఈజిప్ట్ దేశ గనుడైనటువంటి పునీత అంతోని వారికి దర్శనంలో తెలియజేశారు. అంతోని వారు వెంటనే అడవి ప్రాంతానికి వెళ్లి మూడు రోజులు అడవంతా గాలించి వెతకడం మొదలుపెట్టారు. అలా అడవిలో వెతుకుతూ ఉండగా బండ్లరాళ్ల మధ్యలో అంతోని వారికి ఒక తోడేలు కనిపించింది. అది బాగా దాహముతో నీటి కొరకు గాలిస్తూ అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అంతోని వారికి కూడా దాహం వేసింది. వెంటనే ఆ తోడేలును అనుసరించారు. ఆ తోడేలు అడవి మధ్యలోనికి వెళ్లి సెలయేటు దగ్గర ఆగింది. అంతోని వారు కూడా అక్కడికి వెళ్లారు. ఆ తోడేలు నీరు తాగి వెళ్లిపోయిన తర్వాత అంతోని వారి కూడా ఆ తీయటి నీటిని తాగి దాహాన్ని తీర్చుకున్నారు. దేవునికి స్తోత్రం పలికి కొద్దిసేపు సేద తీర్చుకుందామని దగ్గరలో ఉన్నటువంటి ఒక చెట్టు దగ్గరికి వెళ్లారు. అక్కడికి వెళ్ళగానే ఆశ్చర్యం, అక్కడ వన పౌలు గారు అనగా వన చిన్నప్ప గారు కనిపించారు. దగ్గరికి వెళ్లి చిన్నప్ప గారు దగ్గర కూర్చున్నారు. చిన్నప్ప గారు కళ్ళు తెరిచే వరకు తనను తాను దేవుని స్తుతిస్తూ గడిపారు అంతోని వారు. సాయంకాలం అయింది. వన చిన్నప్ప గారు కళ్ళు తెరిచారు. ఎదురుగా అనుకోని అతిథి అంతోని వారు కూర్చొని ఉన్నారు. ఇద్దరు పరిచయాలు చేసుకున్నారు. అయితే ఇప్పుడు అతిథికి ఆహారం ఎట్లా అని చిన్నప్ప గారు ఆలోచిస్తున్న లోపే ఎప్పటిలాగానే కాకి వచ్చి వాలింది. దాని నోట్లో ఇప్పుడు ఇంకా పెద్ద రొట్టె ఉంది. దైవభక్తులిద్దరు కూడా చెరో సగం రొట్టెను తిని ఆ తీయటి నీటిని తాగి వారి యొక్క దాహం తీర్చుకొని ఆ రాత్రి ప్రార్థనలో లీనమైపోయారు. తెల్లవారుజామున వన చిన్నప్ప గారు క్రైస్తవులకు గురువైనటువంటి అంతోని గారితో, నేను కొద్దిసేపటిలో పరలోక రాజ్యం చేరుకోబోతున్నాను, అనగా మరణించబోతున్నాను అని తెలియజేశారు. పునీత అతనాసియస్ గారు పునీత అంతోని గారికి అంతకుముందు ఒక పై వస్త్రాన్ని ఇచ్చారు.
అయితే ఇప్పుడు ఆ పై వస్త్రాన్ని చిన్నప్ప గారు అడిగారు. తన యొక్క మృత శరీరాన్ని ఆ పై వస్త్రంలో చుట్టి భూస్థాపం చేయమని అంతోని వారిని కోరారు. అంతోని వారు ఆ వస్త్రం తీసుకురావటానికి హడావిడిన అడవి మధ్యలో నుండి బయటకు వస్తూ ఉన్నారు. అలా ఆయన నడుచుకుంటూ బయటకు వస్తున్న సందర్భంలో అంతోని వారికి ఒక విచిత్రమైనటువంటి దృశ్యం కనిపించింది. పునీత వన చిన్నప్ప గారి యొక్క ఆత్మ తెల్లని వర్ణముతో, అమిత ప్రకాశముతో, మహిమతో ఆకాశం వైపు ఎగరడం కనిపించింది. అంతోని వారు ఆ దృశ్యాన్ని చూసి ఆతృతగా తిరిగి వచ్చి చూస్తే వన చిన్నప్ప గారి యొక్క మృతదేహం మోకరించి చేతులు జోడించి ఆకాశం వైపు చూస్తున్నట్లుగా ఉండిపోయింది. ఇంతలో రెండు బలమైన సింహాలు వచ్చి సమాధి గోతిని వాటి యొక్క పంజాలతో గబా గబా త్రొవ్వాయి. వన చిన్నప్ప గారి కోరిక మేరకు వారి యొక్క భూస్థాప కార్యక్రమం నెరవేర్చారు పునీత అంతోని గురువర్యులు. నూట పదమూడు సంవత్సరాలు నిండు జీవితం జీవించి క్రీస్తు మూడు వందల నలభై రెండులో పరలోక ప్రాప్తిని పొందుకున్నారు వన చిన్నప్ప గారు. వన చిన్నప్ప గారిని నేత పని వాళ్లకు పాలక పునీతులుగా శ్రీసభ నియమించింది. పౌలు అనగా చిన్న, వినయము గల అని అర్థము. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇది పునీత వన చిన్నప్ప గారి యొక్క జీవిత చరిత్ర. వన చిన్నప్ప గారు పూర్తిగా దేవుని నమ్మారు. దేవునిపై భారం వేసి సమస్తాన్ని దేవునికి సమర్పించుకున్నారు. కాబట్టే దేవుడు వన చిన్నప్ప గారికి కావలసినటువంటి ప్రతి దాన్ని సమకూర్చారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనము కూడా దేవుని నమ్మి విశ్వసించి దేవుని కార్యాల వెంట పరిగెట్టినట్లయితే మనకి కావలసిన ప్రతి దాన్ని దేవుడు సమకూరుస్తారు. కాబట్టి వన చిన్నప్ప గారి యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకొని ఈ కొత్త సంవత్సరంలో దేవుని సేవ చేయడానికి, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి నిండు విశ్వాసముతో దేవునిపై భారం వేసి దేవుని కొరకు మనము కూడా నిలబడే ప్రయత్నం చేద్దాం. మనము మన కుటుంబాలందరూ కూడా దేవుని యొక్క చిత్తం ప్రకారం నడవాలని పునీత వన చిన్నప్ప గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయం మనందరిపై ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృపా కాపుదల మనందరికీ తోడయుండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.